హాయ్ అండి, welcome to Ruchi kara vantalu. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి dhaba style paneer masala curry. ఈ పన్నీర్ మసాలా కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి పన్నీర్ను చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పును వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి హాఫ్ కప్ వరకు పెరుగును తీసుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ కారం, ఉప్పు, ధనియాల పొడి ఒక టీ స్పూన్, జీరా పొడి హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ని పెట్టి ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ని యాడ్ చేసుకోవాలి. బటర్ మెల్ట్ అయ్యాక ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా పన్నీర్ ముక్కలు బాగా ఫ్రై అయ్యాక ఈ పన్నీరు ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి ఒక టీ స్పూన్ జీలకర్రను, ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఆనియన్ను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక టీ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకొని దాన్ని కూడా రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక రెండు మీడియం సైజ్ టమాటోస్ను సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని ప్యాన్ పైన మూతను పెట్టి టమాటా ముక్కలను మగ్గనివ్వాలి. టమాటోస్ మగ్గాక ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా స్పైసెస్ కలిపి పెట్టుకున్న పెరుగును వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇందులో హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల వరకు కారంని కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి ముందుగా ఫ్రై చేసిన పన్నీరు ముక్కలను వేసుకొని కలుపుకొని మంటను హై ఫ్లేమ్ మీద పెట్టి కర్రీని ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతిని యాడ్ చేసుకొని మరో నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన సన్నగా కట్ చేసిన కొత్తిమీరను చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో simple and tasty dhaba style paneer masala curry ready. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.